వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది. దీంతో ఎవరైనా సరే ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు మరణాంతరం వైకుంఠ ధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారని. అయితే ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు అనుసరించాలి. కనుక జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు అనగా జనవరి తొమ్మిది సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాస నియమాలు ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పఠించాలి. ఏకాదశి ముందు రాత్రి నేలపై నిద్రించాలి. జాగారం చేస్తూ భగవంతుని ధ్యానం భజన చేయాలి. మీ మనస్సులో చెడు ఆలోచనలు తీసుకురావద్దు. ఎవరిని దూషించవద్దు. అమాయకులను వేధించవద్దు. ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించాలి.